నాన్న నాకు నచ్చాడని చెప్తున్నా కదా, ప్లీజ్.
ఎంత ముద్దుగా అడుగుతుంది అంకుల్, నన్ను తనకి ఇచ్చేయండి అంకుల్ ప్లీజ్.
అమ్మా, నాకు చిన్న డౌట్.
చెప్పు.
పెళ్లి చేసుకుంటే నీలా అయిపోతా అంటావా? ఛాన్సే లేదు.
సాయంత్రం ఆడుకున్న ఉత్తరం ఆట ఇంకోసారి ఆడుకుందామా?
సిగ్గులేదు.
ప్రేమ ఉందిగా.
మరి ప్రియా?
ఎంత అనుమానం ఏంటి నీకు?
అనుమానం కాదు, భయం.
ఏ?
నాకు బ్రెయిన్ లేదని, చాక్లెట్లు తింటానని, బోర్ కొట్టి వదిలేస్తావేమోనని.
పిచ్చి అమ్మ ఆవకాయ అంజలి ఎప్పుడు బోర్ కొట్టరు.
బాగీ భయపడ్డావా? ఏం లేదు బాగీ, నీతో విషయం చెప్పాలి.
ఏంటి?
జో
లవ్ చేస్తున్నావు నన్ను?
మరి కాదా?
నేను లవ్ చేయట్లా.
అరే వెంటనే నో చెప్పేస్తావేంటి? నేను నిన్ను ఎంత కష్టపడి లవ్ చేశానో తెలుసా?
అంత కష్టపడి ఎవరు లవ్ చేయమన్నాడమ్మా?
Thank you, thank you Baaghi.
నువ్వు కమల్ హాసన్, అదో శ్రీదేవి, ఏదో మబ్బు మొహాలు వేసుకుని.
ఏంటి?
ఏమండి రిషి గారండి, నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు.
ఏంటి ఏమన్నా?
నా దగ్గర గ్రీన్ డ్రెస్.
సిగ్గు సిగ్గు సెక్సీగా ఉంటది కదా. తన నెంబర్ ఇవా?
ఎందుకు?
మెచ్యూర్డ్గా ఉండాలి, ఇలాంటి ప్రశ్నలు అడగకూడదమ్మా.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది, ఆటోమేటిక్లీ సొసైటీ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
ఏమన్నా?
నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు, కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది.
మరి అలాంటప్పుడు నేను టెన్షన్ పెట్టుకున్నా నిన్నే గ్రీన్ డ్రెస్ కొనుక్కోవచ్చు కదా.
డ్రెస్ కొనుక్కుంటే సరిపోతుందా?
నువ్వు లూస్ లా మాట్లాడకుండా అర్జెంట్ గా జంప్ అవ్వు.
నేను సినిమాల్లో కనిపించే లూస్ పిల్లని కాదు, maari గర్ల్ ఫ్రెండ్ మాస్ పిల్లని.
ఎకనామిక్స్ లో పొడుగ్గా తెల్లగా ఎప్పుడు చెక్ షర్ట్స్ వేసుకుని
శేఖర్ అవడా తెలుసే?
హ్యాండ్సమ్ గా ఉంటాడు. అతని నంబర్ తెలుసా?
తెలుసు.
ఒకసారి ఇస్తావా?
ఇవ్వనుగా.
రాత్రికి రాత్రి దానికి మ్యాచింగ్ చున్నీ, గాజులు, రింగ్స్ ఎలా దొరుకుతాయండి? మీకేం తెలుసు మా లేడీస్ ప్రాబ్లమ్స్? బోల్డ్ ఉంటాయి మాకు.
అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చిగా గుర్తుండిపోయేది కదా.
రే ఏమన్నా అది చీరేస్తావా? బాగుంది.
అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చిగా గుర్తుండిపోయేది కదా.
ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా, నేను కావాలా?
రొట్టెలో గ్రీన్ డ్రెస్ ఎవరు కావాలి విని? నాకు నువ్వే కావాలి. I love you Vinni. తెలుసు.
ఒకసారి ఇస్తావా?
ఇవ్వనుగా.
ఎందుకు?
నీలో మెచ్యూర్డ్ కాదుగా నేను.
బాగుంది, బాగా చేసావు, అదే బా అన్నావు. తర్వాత నువ్వు బయటికి రాకు ఏంటే?
నువ్వు కమల్ హాసన్, అదో శ్రీదేవి, ఏదో మబ్బు మొహాలు వేసుకుని.
ఏంటి?
నా వల్ల ఏదైనా
నీదే లేదయ్యా, నేనే కలుపుకొని రాసుకుని పూసుకుని ఇప్పుడు తుడుచుకోలేక.
అంత ఈజీగా పడను.
ఈజీగా పడితే మాకు కూడా పెద్ద వాల్యూ ఉండదు. ఆహా, ఇట్లా నవ్వే మా బతుకు నవ్వులు పాలు చేస్తారు తర్వాత.